కేంద్ర ప్రభుత్వం తెలుగు రాష్ట్రాలపై వివక్షత చూపిస్తోందని విమర్శించారు మంత్రి తుమ్మల. ఖమ్మం జిల్లాలోని సీతారామ ప్రాజెక్టు పంప్ హౌజ్ను మంత్రి సందర్శించారు. రాజీవ్ కెనాల్ ద్వారా సాగర్ కెనాల్కు వదులుతున్న గోదావరి జలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో నీటి ఎద్దడి రాకుండా రైతుల కోసం గోదావరి జలాలను విడిచిపెడుతున్నామన్నారు. సీతమ్మ బరాజ్కు సిడబ్ల్యూసీ పర్యావరణ అనుమతులు ఇవ్వాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు. తెలుగు రాష్ట్రాలపై కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపిస్తోందన్నారు. రైల్వే నీటి వనరుల పంపిణీలో తీవ్ర అన్యాయం చేస్తోందని విమర్శలు గుప్పించారు.
మీరు వెళ్ళి ఆ పనులన్నింటినీ కూడా పరిశీలించండి. మోటార్లు కూడా పంపించాము. మనం మాట ఇక్కడే ఇచ్చాము. మొన్న ముఖ్యమంత్రి గారే మారేళ్ల పాటు పూర్తి చేస్తాను. ఆ ఎత్తిపోతల పథకం పూర్తి చేసి జూన్ కల్లా తుమ్మల చెరువులోకి నీళ్లు ఇచ్చి సుమారు మీ నియోజకవర్గంలోనే 30,000 ఎకరాలకి ఈ సంవత్సర కాలంలోనే నీళ్లు వస్తాయి. సీతారామ ద్వారా ఉభయ జిల్లాలు సస్యశ్యామలం కావాలి. భగవంతుడు దయదలిస్తే ముఖ్యమంత్రి గారిని అడిగి పులుసు పంతను కూడా శాంక్షన్ చేసి పినపాక నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయాలి. ఒక పినపాకే కాదు, అశ్వారావుపేటే కాదు, సత్తుపల్లి కాదు, వైరాయే కాదు, పాలేరు, మధిర నియోజకవర్గాలకు కూడా ఈ నీళ్లు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనందరం అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు పట్టుబట్టి భూసేకరణలో ఎక్కడ ఆటంకం కలగకుండా రైతులను ఒప్పించి భూ సేకరించి మనం కాలువలు తవ్వితే తప్ప నీళ్లు రావు.